అందరికీ Usha Sastry Diaries channel తరఫున నమస్కారాలు. ఈ శ్రీరామనవమికి మేము మా కుటుంబం అంతా, తమ్ముడు, మరదలు, అలాగే నాన్నగారు, మేము అందరం కూడా, అలాగే వాళ్ళ శైలజ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మధురవాడ వైజాగ్లో వాళ్ళ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో సీతారామ కళ్యాణం చేయంగా సంకల్పించాం. ఉదయం తొమ్మిది గంటలకి మీరు అందరూ వచ్చి చూసి చక్కగా స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే సాయంత్రం ఆరు గంటలకి శ్రీ గాయత్రి విద్యా పరిషత్లో ఇంజనీరింగ్ కాలేజీ ఆడిటోరియంలో అల్లుడు విద్యాశంకర్ కర్ణాటక మ్యూజిక్ కాన్సర్ట్ ఉంది. అక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ప్రత్యక్షంగా చూడండి. నేను వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఛానల్లో లైవ్ ఇస్తారు, అది చూసి పిల్లలకి ఆశీస్సులు అందజేయండి. బాయ్.